Hi all, welcome back to my channel Princess Pavi. So ఈ రోజు వ్లాగ్లో ఏం చూస్తారంటే పంటింగ్. పంటింగ్ అంటే ఏంటో అనుకుంటున్నారా? సో ఈ వ్లాగ్ స్కిప్ చేయకుండా చూసేసేయండి. సో యాక్చువల్లీ లాస్ట్ వ్లాగ్ చూసుంటే మీరు అందులో క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీ అయితే చూసాం కదా. క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీకి ఒక్క వాకబుల్లో ఒక 5 to 10 minutes ఉంటుంది పంటింగ్ అనమాట. సో ఇదేంటంటే river ride. ఇక్కడైతే టికెట్ కౌంటర్ అనమాట. పర్ పర్సన్కి అడల్ట్స్కి అయితే 70 పౌండ్స్ అయితే తీసుకుంటారు. కిడ్స్కి బిలో 5 ఉన్న అందరికీ ఫ్రీ అనమాట. సో ఇక్కడైతే టికెట్ తీసుకున్న తర్వాత మనకి టైమింగ్ అయితే మెన్షన్ చేస్తారు. ఆ పక్కనే ఉన్న పార్క్లో నుంచి మనకి వాటర్ అయితే ఫ్లో అవుతూ ఉంటుంది అనమాట. మనకి టైం ప్రకారం మనం అక్కడ రీచ్ అయితే సరిపోతుంది. ఆల్మోస్ట్ river ride అంటే ఏ రైడ్ అయినా సరే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండాలంటే తినడానికి కూడా మెయిన్ ఉండాలి. సో మేమైతే ఫ్రెంచ్ ఫ్రైస్, కోక్ ఇవన్నీ పర్చేస్ చేసి రైడ్కి అయితే రెడీగా ఉన్నామన్నమాట. This is our boat. Boat మనకి జస్ట్ మనం క్యాజువల్గా బోట్ మనంతలో మనం ఓన్గా వెళ్ళాలి అనుకున్నా సరే ఉంటుంది. బట్ ఏంటంటే కొంచెం టఫ్గానే ఉంటుంది. చాలా ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటేనే కానీ మనం అలా చేయలేం కదా. ఇదైతే కంబైన్డ్ బోట్ అనమాట. అందుకని చెప్పేసి పర్ పర్సన్కి 70 పౌండ్స్ అయితే పడింది. సో బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి పంటింగ్ అంటే స్టార్టింగ్ అక్కడ నుంచి క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీ మొత్తం అంతా కూడా బ్యాక్ సైడ్ వ్యూ అయితే మనకు చూపిస్తారు. ఆల్మోస్ట్ రైడ్ 45 మినిట్స్ ఉంటుంది. స్లోగా వెళ్తుంది కదా, సో అందుకని చెప్పేసి 45 మినిట్స్ ఉంటుంది. మనకు అతను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, మనం జాగ్రత్తగా వినుకొని వెళ్ళడమే. వాళ్ళ లాంగ్వేజ్ కూడా కొంచెం ఫ్లూయెంట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా, జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళడమే. సో వెళ్తున్నంతసేపు కూడా క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీ మొత్తం అంతా కూడా బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న రెస్టారెంట్స్ కూడా ఉంటాయి వెళ్ళే దారిలోని. ఒకవేళ మనం ఆపమంటే ఆపుతారు, బట్ ఎదురు వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా అనమాట. సో వెళ్ళిన వాళ్ళు వెళ్తున్నట్టే ఉంటారు, అటు నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఇదంతా కూడా ఓల్డ్ స్టైల్ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనమాట. చాలా ఇయర్స్ బ్యాక్ 19th century ఆ టైం అప్పుడు ఇది కన్స్ట్రక్షన్ చేశారంట. చాలా ఓల్డ్ అయిపోయి ఉంటుంది మొత్తం అంతా కూడా. బట్ నేచర్ అయితే చాలా బాగుంటుంది. యూనివర్సిటీ కూడా చాలా పెద్దది కదా. వెళ్తున్న దారిలో కూడా స్టూడెంట్స్ అందరూ కూడా కనిపిస్తూ ఉంటారు. బట్ అయితే మనం దిగి అయితే లోపలికి అయితే వెళ్ళే రైట్స్ అయితే లేవన్నమాట. అక్కడక్కడ చెప్పాను కదా, చిన్న చిన్న హోటల్స్ కూడా ఉంటాయి. మనం ఒకవేళ ఏమైనా తినాలి అనుకున్నప్పుడు అక్కడ స్టాప్ చేయమంటే స్టాప్ చేస్తారు. ఇంకా వాటర్తో కొంతసేపు అయితే మా పౌలు నేను అయితే ఎంజాయ్ చేసాము. river ride అయితే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సీ అనగా రివర్ అనగా చాలా ఇష్టపడుతూ ఉంటాం కదా. సో అక్కడే కొంతసేపు అయితే అలా ఆడామన్నమాట రివర్లోని. కొంచెం అలవాటు చేస్తే చాలు, ఇంకా అదే కావాలని చెప్పేసి అంటది. సో ఈ రైడ్ అయితే మొత్తం 45 మినిట్స్ ఉంటుందని చెప్పేసి చెప్పాను కదా. రైడ్ అయినంతసేపు సూపర్ ఎగ్జైటెడ్ ఉంటారు. ఒకవేళ ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి షూర్గానా.